కాకి పిల్లలు ఆహారం కోసం మొరపెట్టినప్పుడు దేవుడు వాటి మొరవిని వారికి ఆహారాన్ని సమకూరుస్తాడు. యోబు గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయం నలభై ఒకటో వచనం చూసుకుంటే, మరి కాకి పిల్లలు దేవుడికి మొరపెట్టినప్పుడు దేవుడు వాడికి ఆహారం ఇస్తున్నాడు. అరచుచుండు కాకి పిల్లలకు వారి మొరను దేవుడు వింటున్నాడు. వాడు అరవటం అంటే అంటే వాడి భాష దేవుడికి మొరపెడుతున్నాయి. అప్పుడు దేవుడు వారికి ఆహారాన్ని సమకూరుస్తూ ఉన్నాడు. కాకి పిల్లలకు ఆహారం సమకూర్చిన దేవుడు తన పిల్లలు మొరపెడితే ఆయన ఇవ్వడా? ఇస్తాడు. తన పిల్లలైన మనం మొరపెడితే ఆయన వినడా? వింటాడు. కానీ ఏం జరుగుతుందంటే ఇక్కడ పిల్లలు చాలా మంది చూడండి, వాళ్ళ శ్రమ వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు దేవుడికి చెప్పుకోరు, దేవుడికి మొరపెట్టరు. పక్కలకో, ఎదురులకో, పక్కింటోడుకో, తెలిసిన వాళ్ళకో చెప్పుకొని వాళ్ళ మొర్రలు వినిపించుకుంటారు, వాళ్ళ బాధ చెప్పుకుంటారు తప్ప దేవుడి సన్నిధికి రారు. నీ సమస్య వచ్చినప్పుడు ఏం చేయాలి? దేవుడి సన్నిధికి వచ్చి మొరపెట్టాలి. అప్పుడు దేవుడు మొర వింటాడు. అంతేగాని దేవుడి మీద ఆధారపడ్డు. వేరే ఊరి మీద ఆధారపడటం వల్ల నీ మొర వినబట్ల. కాబట్టి వాటి ప్రార్థన ఉన్న దేవుడు నీ ప్రార్థన ఉంటాడు.